హాయ్ అండి, hello, welcome to Aruna channel. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మ్యాంగో పచ్చడి పెట్టుకుంటున్నాండి. మొన్న ఉగాది పండుగకు తేయంగా మిగిలినవి ఇవి అన్నీ ముక్కలు కోసుకున్న, చిన్న చిన్నగా ఇట్లా ముక్కలు కోసుకున్న తర్వాత కొంతమందికి ఎన్ని ముక్కలకు ఎంత కారం పోయాలో తెలియదు కదా. ఇప్పుడు ఒక గిన్నె రెండు, దాదాపుగా మూడు అన్నట్టు. మనం పోస్తుంటే చిల్లి కింద పడ్డాయి కదా కొన్ని, వాటితోటి తలగొట్టి మూడు అన్నట్టు. అయితే నేను దీనికి ఎంత కారం పోసుకుంటున్నా చూడండి. నేను కారం బాగానే తింటాం, అందుకని ఒక కప్పు కారం, 3 కప్పుల మామిడికాయకు నేను ఒక కప్పు కారం తీసుకున్నా కదా. తర్వాత నేనైతే కారంలో ఉప్పు వేసుకోనండి, అందుకని ఇంత ఉప్పు. తర్వాత ఒకవేళ ఎక్కువ తక్కువ అయితే మనం టేస్ట్ చూసి తినేటప్పుడు వేసుకోవచ్చు. తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీయలేం కదా, అందుకని వీటిని మంచిగా ముక్కలకు పట్టించుకోవాలి మొత్తం. కారం ఇంతే పోయాలి అంతే పోయాలి అని ఏముండదండి, తక్కువ కాకుంటే చూసుకుంటే సరిపోతుంది. తక్కువ ఉప్పు కారాలు తక్కువైతే పచ్చడి బూజు వస్తుంది కదా, ఎక్కువైనా ఏం పర్వా ఉండదు. ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ తింటోళ్ళు ఎక్కువైనా తింటూనే ఉంటారు. ఎక్కువైతే ఏమవుతుంది, నూనె ఎక్కువ పడుతుంది అంతే. ఎంత పోయాలో ఉప్పు కారం ఎంత వేయాలో అని కన్ఫ్యూజ్ అవుతుంటారు. మంచిగా ముక్కలకు పట్టించుకున్నాం కదా, ఉప్పు కారాలు కలిపి పెట్టుకున్నాం కదా. దీన్ని ఒక 10 నిమిషాలు ఇట్లా పక్కకు పెట్టేసుకొని తర్వాత మనం ఆయిల్ పోసుకొని పచ్చి నూనెతోనే పెట్టుకుంటారు. కాకపోతే నేను కొద్దిగానే పెడుతున్నా కాబట్టి తాలింపు వేసేసుకుంటున్నా.
తాలింపు కొంచెం పోసుకొని మళ్ళీ మిగతాది పచ్చి నూనె పోసుకోవచ్చు, ఇష్టం. ఆవాలు, జీలకర్ర, కచ్చపెచ్చగా దంచుకున్న ఎల్లిపాయలది ముద్దండి. కొంచెం రోట్లో అటు ఇటు వేసి దంచేసుకున్న తరువాత ఇంగువ మాత్రం కంపల్సరీగా వేసుకుంటే సూపర్ ఉంటుందండి తినేవాళ్ళు. కరివేపాకు వేసుకున్న తర్వాత జీలకర్ర మెంతుల పొడి, ఇది జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు. జీలకర్ర మెంతులు వేంపుకోవాలి, ఆవాలు అయితే ఏంపొద్దు, పచ్చివే నూరుకోవాలి ఆవాలు. కాసంత పసుపు. ఇప్పుడు దీన్ని ఈ ముక్కలోకి పోసుకుందాం. ఇంగువ వేసినాం కదా, సూపర్ వాసన. ఇంగువ, జీలకర్ర మెంతుల పొడి ఇవి వేసినాం కదా, ఎల్లిపాయల ముద్ద, మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు వస్తాయి కదా మామిడికాయలు, ఇప్పుడు వచ్చే మామిడికాయలు పెట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. లేత మామిడికాయలు అయినా కూడా కొద్ది రోజులకే పెట్టుకుంటాం కాబట్టి ఏమి ఉండదు. ఇవంతా ముక్కలకు నూనె మంచిగా ఈ పట్టినాక నూనె తక్కువ పోస్తుంది అనుకోవద్దు, పోసుకుంటా కొంచెం ఆగండి. ఇప్పుడు అంతా ఒక దాంట్లో కూర్చుకున్నాం కదా. ఇప్పుడు మీకు ఇష్టమైతేనేమి ఇంకొంచెం నూనె యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లనే ఊరబెట్టుకోవచ్చు. ఇట్లనే ఊరబెట్టుకొని ఒక 3 రోజుల తర్వాత తింటే ఉంటుంది రుచి అద్భుతం, అమోఘం అన్నంద మీరు తప్పకుండా అంటారు. ఇంకా చాలు నాకు ఇంత ఆయిల్. ఈ ఆయిల్ తోటే నేను ఇక పచ్చడి ఊరబెట్టుకుంటా. ఊరబెట్టుకున్న తర్వాత సూపర్ ఉంటుందండి ఇక పచ్చడి. ఎందుకంటే మామిడికాయల ఆ రసం ఉంటుంది కదా, ఆ రసం అంతా ఊరి మంచిగా గుజ్జు గుజ్జు అవుతుంది పచ్చడి మొత్తం. దీన్ని ఇట్లనే పెట్టుకొని ఊరేసుకుంటా. తర్వాత కావాలంటే మీకు ఇంకా నూనె యాడ్ చేసుకోవచ్చు, కలుపుకోవచ్చు, ఇష్టం. మాకు నూనె ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కలుపుకోవచ్చు. ఇట్లనే తినాలనుకుంటే మాత్రం ఉప్పు కారం పర్ఫెక్ట్గా వేసుకుంటే మంచిగా నిల్వ ఉంటుంది. ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు తినొచ్చు. మామిడికాయ పచ్చడి రుచే వేరు కదా. ఉప్పు సరిపోయిందా, అన్నీ సరిపోయాయో చూద్దాం. ఇది ఎమ్మటే తిన్నదానికంటే అబ్బా సూపర్ ఉందండి. నోరిళ్ళు వస్తున్నాయి, మాట కూడా అట్టిపోతుంది నాకు. అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీరు ట్రై చేసి తప్పకుండా చూడండి. ఇప్పుడు వచ్చే సీజన్ కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఉప్పు కారం అన్నీ నాకు పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇంగువ వేసుకున్నా కదా, పల్లి నూనె వేసుకున్నా కాబట్టి ఆ పల్లి నూనె ఆయిల్ వస్తుంది అట్లా ఫ్లేవర్. పల్లి నూనె బాగుంటుందండి పచ్చళ్ళకు. వేడి వేడి అన్నంలో ఇంత నెయ్యి చుక్కేసుకొని తింటే ఎంత బాగుంటుందో అసలు. ఆలస్యం ఎందుకు, పెట్టేసుకుందాం. ఇంకా మన పచ్చడి కలిపిన ప్లేట్లనే వేసుకొని తింటే రుచి ఉంటుంది. అంత దేనికి పడుతుంది కదా రుచి అంతా. కొద్దిగా అంత నెయ్యి చుక్క వేడి అన్నం మీద పెడితే అదే కరిగిపోతుంది. బాబోయ్ కాలుతుంది బాగా, అన్నం కాలుతుంది. బా నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి తగిలితే దేనికైనా 100 రెట్ల రుచి వస్తుంది అసలు, ఎందుకో కానీ సూపర్ టేస్ట్ ఉందండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఉంటే. ఓకేనా, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, సపోర్ట్ చేయండి. గంట సింబల్ను ఒత్తి పెట్టుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకేనా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అరుణ ఛానల్ని. ఓకే బాయ్ ఫ్రెండ్స్ మరి.